ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలు మా వెన్నుముక అని చెప్పి పాదయాత్రలో బీసీల చేత ఓట్లు వేసుకుని గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు ఎలాంటి మేలు చేశాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో?
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కు ముందు, ముఖ్యమంత్రి కాకముందు బీసీలకు నేను ఎన్ని ముక్కలాంటి వాడిని అని చెప్పడం జరిగింది బీసీలకు. కానీ బీసీలంతా ఒక్క ఛాన్సులు అంటే ఆ ఒక్క ఛాన్సు బీసీలందరూ కలిసి ఇచ్చినారు. కానీ బీసీలకు జగన్మోహన్ రెడ్డి ఏమి చేసింది ఏమీ లేదు. ఏమంటే ఒకటి, ఆ రోజు చెప్పిన మాటలేరే, ఈరోజు బీసీలకు అన్యాయము జరగడం వేరే. దానివలన ఈసారి బీసీలంతా మన మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి ఒక ఐకమత్యంగా ఉండి బీసీలందరము కలిసి ఆయన్ను సీఎం చేసుకో ఉండేదానికి బీసీలంతా సిద్ధంగా ఉండాము.
అన్న, ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు మూడు వందల మంది పైగా చంపబడ్డారు, అనేక మంది మీద దాడులు చేశారు, అక్రమ కేసులు పెట్టారు. రీసెంట్గా మీ మీద కూడా అక్రమ కేసులు పెట్టి ఎంతో ఈ వైసీపీ దౌర్జన్యంతో ఎంతో డబ్బులు కూడా లాగారు.
చేసినారు.
దీని మీద నీ అభిప్రాయం అన్నా?
నా అభిప్రాయం ఏమిలే, ఒకటి బీసీలు ఈ స ఈ ఇప్పుడు మూడు వందల పై మంది చనిపోయినారు. కానీ మన ప్రొద్దుటూరులో కూడా ఒక మన బీసీ నాయకుడు నందం వెంకట సుబ్బయ్య కూడా ఆ నుంచి దారుణంగా కారం పొడి కొట్టి ఆయన్ను అతి దారుణంగా చంపేశారు ఒక బీసీ నాయకుడిని. జగన్మోహన్ రెడ్డి వచ్చిన నుంచి బీసీలకు బీసీలకు అన్యాయం జరిగింది తప్ప నుంచి మంచి జరగడా ఎప్పుడు కూడా. అదేవిధంగా మన ఇప్పుడు మొన్నను మొన్న కూడా చూసాము, మాదారంలో ఒక బీసీ నాయకుడిని అతని పొలము ఆ నుంచి లాక్కొని అతని డాక్యుమెంటు డాక్యుమెంటే లేకుండా ఎంఆర్ఓ ఆఫీసులో మార్చేసినారు. ఎప్పుడు మార్చేసినారో మార్చేసినారు. దాని వలన ఈ కుటుంబం కుటుంబం అంతా దెబ్బతిన్నది. ఎందుకంటే దాని వలన వాళ్ళు చనిపోయారు. ఆ డాక్యుమెంటు మార్చేయడం వలన వాళ్ళ కుటుంబం కుటుంబమే బీసీలు చాలా దెబ్బతిన్నారు. అదేవిధంగా ఈసారి బీసీలకు మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాంచి బీసీలంతా కూడా మొత్తము చాలా దెబ్బతిన్నారు. అంతలెక్క ఇప్పుడు అన్ని అంతలెక్క కూడా చూస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా మన Chandrababu నాయుడిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి మన బీసీలంతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
అన్నా, ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రి అయితేనే బీసీ రక్షణ చట్టం తీసుకొస్తానని చెప్పడం జరిగింది. దీనిపై నీ అభిప్రాయం అన్నా?
chandrababu naidu అధికారంలోకి రాగానే బీసీ చట్టం తీసుకొస్తాడు, మాకందరికీ బీసీలందరికీ కూడా మేలు చేస్తాడు, మాకు ఆ నమ్మకం అనేది ఉండాది. మాకు గత ఇంతకుముందు పద్నాలుగు పద్నాలుగులో కూడా బీసీలకు చాలా మేలు చేశాడు chandrababu naidu. ఇప్పుడు కూడా మళ్ళీ మా మాకు మేలు చేస్తారని మాకందరికి కూడా ఖుషీగా ఉన్నది.
యాభై ఏళ్ళకి పింఛన్ తెస్తాను,
యాభై ఏళ్ళకు పింఛను కూడా తీసుకొస్తానని నాలుగు వేలు ఇస్తానంటున్నాడు.
నాలుగు వేలు.
అంతా కలిపి మూడు నెలది కూడా మనం ఒకసారి ఇస్తానని కూడా చెప్తున్నాడు. మాకు ఎంతో సంతోషంగా ఉంది.
ఇప్పుడు అన్న, కడప నియోజకవర్గంలో tdp అధిష్టానం ఒక మహిళకు ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ఇచ్చారు, ఏమో గెలుస్తుందంటావా?
మాధవరెడ్డి మేడము ఇంటింటి ప్రచారం తిరుగుతున్నాము. ఎక్కడ పోయినా కానీ వైసీపీ అంటే చీకొడుతున్నారు. ఏ ఇంటికి పోయినా కానీ మాకు మంచి స్పందన ఉంది. అఖండమైన మెజార్టీతో మాధవరెడ్డి మేడం తప్పనిసరిగా గెలుస్తుంది. tdp పైన ప్రభుత్వం వస్తుంది, కింద కూడా మాధవరెడ్డి మేడము ఖచ్చితంగా అద్భుతమైన మెజార్టీతో గెలిచేదానికి సిద్ధంగా ఉండాలి. ఈరోజు ఈ మాధవరెడ్డి మేడము తిరగడం వలన మొన్ననే బీకామ్ సీటు పోతే అక్కడ గత నాలుగైదు నెలల కిందట ఆ నుంచి పన్ను, చెత్త పన్ను చాలా తక్కువ వేసేది. ఇప్పుడు ఏమో తిరగడం వలన ప్రతి అంగడి ప్రతి కొట్టుకు పోయి పన్నులు ఎక్కువ వేస్తున్నారు. కానీ అది ఇంకా కొద్ది రోజులు మాత్రమే.
కరెంటు బిల్లు
కరెంటు బిల్లు అయితే ఆ రోజు మామూలుగా రెండు వందల యాభై మూడు వందలు అట్ట వస్తుంది.
మూడు వందల ఎనభై
అది ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తుంది ఒక్కొక్క రూముకు. కానీ కొన్నిసార్ల కరెంటు బిల్లు కట్టుకోలేక చాలా ఇబ్బందికరం అవుతున్నది. అది ఒకటి. ఇప్పుడు మనకు నెలకు ఎనిమిది వందలు కరెంటు బిల్లు వస్తుంది, అప్పుడు రెండు వందలు వస్తుంది. అంటే అప్పుడు ఒక నెలకు వచ్చేసి నీకు ఆరు వందలు కరెంటు బిల్లు పెరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఆరు వందలు లెక్కచారం వేసుకుంటే నీకు పన్నెండు నెలలకు పన్నెండు ఐదులు ఆరు వేలు నెత్తిన భారం ఈ ప్రభుత్వం వచ్చినాంచి. దానివలన చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అంగళ్ళు కొట్లే మూసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు పాపం. అట్టుగానే ఈ నీళ్ళు అనేది కూడా ఐదు రోజులకు ఒకసారి నాలుగు ఒకసారి అట్లా వస్తాయి నీళ్ళు. ఈ నీళ్ళు కూడా సప్లై రావడంలే, అది ఇబ్బంది. చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
తెలంగాణ వస్తే ఇంటింటి కుళాయి
chandrababu naidu గారు వస్తే ఇంటింటికి కుళాయి వేసి నీళ్ళు వదులుతాడు.
నీళ్ళు.
ఈ ఈ కరెంటు బిల్ పనులు తగ్గిపోతాయి. ఈ మందుబాబులంతా ఉన్నారు. మందుబాబులు ఏం చేస్తున్నారు పాపం వాళ్ళు ఏమన్నాడు అప్పుడు వస్తానే ఆ నుంచి ఎక్కడ కూడా బ్యాన్ షాపులు అన్నీ తీ వచ్చాను ఫస్ట్ సంతకం అయితే తీసేస్తానన్నాడు. ఈరోజు ఏం చేసినాడు? ఆ రోజు అరవై రూపాయలకు దొరుకుతుంది పాపం బాటలకు. ఈరోజు రెండు వందల యాభై రూపాయలు పెట్టుకున్నారు. రెండు వందల యాభై రూపాయలు అంటే ఈ పనులు లేని తోడుగా, ఇసుక లేని తోడుగా పనులు లేవు. ఆ రోజు ఇసుక ఎంత దొరుకుతున్నది? ఖచ్చితంగా పదహారు వందలకు రెండు వేలు లోపల దొరుకుతున్నది. ఈరోజు ఏం చేస్తున్నారు? నీకు ఐదు వేలు ఇసుక. దానివలన చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఒక ఇసుక వలన ఒక కడ్డీల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఒక పెయింట్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్క బేల్దారి ఇబ్బంది పడుతున్నాడు. పనులు లేక చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. ఇది ఒక డంపింగ్ అని పెట్టినారు తోసుకునేదానికి. ఎందుకంటే అక్కడ మామూలుగా ఏట్లు అయితే తక్కువ దొరుకు తెచ్చుకోవచ్చు. ఆ నుంచి ఇడికి, ఈ నుంచి ఆడికి ఈ వైసీపీ వాళ్ళంతా బతికేదానికి కొదమ కోళ్ళంతా ఎక్కడ సన్నాజాపు కోళ్ళంతా ఇబ్బంది పడి అల్లాడిపోతున్నారు.
ఈ ప్రభుత్వాన్ని.
ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి రోజులు సిద్ధం ఇచ్చినాయి. ఏమి అంతా రోజుల్లో ఉండాలి. జగన్మోహన్ రెడ్డిని లక్షణంగా ఇంటికి పంపించడానికి కూడా మన బీసీలంతా కూడా ఏకమై ప్రతి ఒక్కరూ ఏ అది ఇదని ఏ కులం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ అయినా అందరూ కూడా ఆ నుంచి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎలక్షన్లలో బుద్ధి చెప్తారు. ఓట్లు తప్పనిసరిగా మన tdp కేసి గెలిపించేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మన నుంచి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి కూడా రెడీగా ఉన్నారు అంతా.